శ్రీకాకుళం నగరం స్థానిక నలభై మూడవ డివిజన్ హయాతి నగరంలో కరెంటు లో వోల్టేజ్ సమస్య ఎక్కువగా ఉన్నందున పై విషయాన్ని ఎమ్మెల్యే గొండు శంకర్ దృష్టికి వార్డు టీడీపీ ఇన్ఛార్జ్ తోనంగి వెంకన్న యాదవ్ తీసుకువెళ్లారు. దీంతో స్పందించిన ఎమ్మెల్యే సంబంధిత అధికారులతో మాట్లాడి ట్రాన్స్ఫార్మర్ను అదనంగా ఏర్పాటు చేయించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యేకు వారు కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, వేసవి వచ్చిందంటే వార్డుల్లో ఎక్కువగా ఏసీలు ఉండటంతో ఇబ్బంది వచ్చేదని, దీని ద్వారా తీవ్ర ఇబ్బందులకు గురయ్యే వాళ్ళమని అన్నారు. ఇప్పుడు ట్రాన్స్ఫార్మర్ మార్చటంతో కరెంటు ఇబ్బందులు పూర్తిగా తొలగిపోతున్నాయన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి కార్యకర్తలు వర్మ, జగదీష్, చిన్న రమేష్, అప్పలరాజు, రాజు, మురళి, నల్లాన ప్రసాద్, అభిషేక్ తదితరులు పాల్గొన్నారు.
మా హయత్ నగర్లో లో వోల్టేజ్ సమస్య మా నాలుగైదు వీధులకి చాలా ఎక్కువగా తీవ్రంగా కరెంటు సమస్య ఉన్నందున ప్రజలందరూ చాలా బాధపడుతున్నారు. ఆ విషయాన్ని అందరూ నాకు తెలుపుగా నేను మన గౌరవ ఎమ్మెల్యే గొండు శంకర్ గారి దృష్టికి ఆ విషయాన్ని తీసుకెళ్ళగా అతను వెంటనే స్పందించి మన ఎలక్ట్రికల్ ఎస్సీ గారితో మాట్లాడి వెంట వెంటనే వార్డులోని మంచి పెద్ద ట్రాన్స్ఫార్మర్ అరేంజ్ చేసినందుకు మా వార్డు తరఫున, మా ప్రజల తరఫున ఎమ్మెల్యే గారికి మేమందరం కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ఈ ఈ- ఈ విషయంలోని మన జనసేన, బీజేపీ, టీడీపీ కార్యకర్తలందరూ పాల్గొని హర్షం తెలిపారు. ఎమ్మెల్యే గారికి అభినందనలు తెలిపారు.